ఐదేళ్ల పసిబిడ్డగా ఉన్న రాష్ట్రాన్ని ప్రజలు జగన్ చేతిలో పెట్టారు. 2019లో గద్దెనెక్కిన జగన్ పరిపాలన చేతగాక, అభివృద్ధి చేయడం ఎలాగో దిక్కు తెలియక అన్నపూర్ణ లాంటి ఆంధ్రప్రదేశ్ను అప్పులపాలు చేశారు. ప్రజల నమ్మకాన్ని వమ్ము చేస్తూ రుణాల ఊబిలో ముంచేశారు. కుప్పలుగా అప్పుల కోసం రాష్ట్రాన్ని బ్యాంకులకు రాసిచ్చేశారు. ప్రభుత్వ ఆస్తులను తాకట్టు పెట్టేశారు. నవ్యాంధ్రపై 10 లక్షల 51 వేల కోట్ల రుణభారం మోపారు. సమయానికి జీతాలివ్వలేక ఉద్యోగులు, పెన్షనర్ల జీవితాలను తలకిందులు చేశారు. సంపద సృష్టిని పట్టించుకోకుండా సాగిన ఐదేళ్ల అప్పుల సునామీతో నిర్మాణ రంగం కుదేలైంది. అభివృద్ధి ఆగిపోయింది. కాంట్రాక్టర్లు, కార్మికులు రోడ్డున పడ్డారు. జగన్ అసమర్థ పాలనతో లక్షణమైన రాష్ట్రం దివాలా అంచున నిలిచింది.
ఇళ్లు కట్టుకోవడానికి ఉద్యోగి, వ్యాపార విస్తరణకు బిజినెస్ మ్యాన్, చదువుల కోసం విద్యార్థి, పంటల సాగుకు రైతు అప్పులు చేస్తుంటారు. మరి జగన్ సీఎం అయ్యాక ఎందుకు భారీగా అప్పులు చేశారు? లక్షల కోట్ల రుణాలు తెచ్చి ఆంధ్రప్రదేశ్లో ఎన్ని ఆస్తులు సృష్టించారు? తెచ్చిన అప్పులతో ఆస్తులు సృష్టించకపోగా చేసిన అప్పులు తీర్చేందుకు మళ్లీ అప్పులు చేయాల్సిన దారుణ స్థితికి రాష్ట్రాన్ని దిగజార్చారు. ముఖ్యంగా 1వ తేదీన ఉద్యోగులకు జీతాలు రావు, పింఛన్దారులకు పెన్షన్లు అందవు. ఏ తేదీన జీతం వస్తుందో కూడా ఎవరికీ తెలీదు. అప్పటి వరకు ఇంటి అద్దె చెల్లించడం, కిరాణా దుకాణంలో సరుకులు కొనడం, పాఠశాలల ఫీజులు కట్టడం, మందుల కొనుగోలు, ఇలా ఎన్నో ఆర్థిక కార్యకలాపాలు వాయిదా పడుతున్నాయి. ఇది సమాజంలో నగదు ప్రవాహంపై ప్రభావం చూపుతోంది. ఈ ఐదేళ్లలో నిర్మాణ రంగం కుదేలైంది. ప్రాజెక్టులు నిర్మించలేదు, రోడ్లు వెయ్యలేదు, కాలువలు తవ్వలేదు, అభివృద్ధి పనులన్నీ ఆగిపోయాయి. తాపీ మేస్త్రీలు, భవన నిర్మాణ కార్మికులు, వృత్తిదారులకు ఉపాధి లభించలేదు. కాంట్రాక్టర్ల సంగతి సరేసరి, ఎవరికీ చిన్న చిన్న పనులు కూడా దక్కలేదు. ఒకవేళ ఎవరైనా పనులు చేసినా ప్రభుత్వం బిల్లులు చెల్లించలేదు. వస్తువులు సరఫరా చేసిన వారికి డబ్బులివ్వలేదు. చేయూత, ఆసరా, పెట్టుబడి రాయితీ, రైతు భరోసాకు జగన్ బటన్ నొక్కినా ఖాతాలకు సమయానికి సొమ్ములు చేరలేదు. ఐదేళ్ల పాలనలో జగన్ గల్లా పెట్టె ఖాళీ చేశారని జనానికి తెలిసిపోయింది. ఆంధ్రప్రదేశ్ రుణభారం 10,51,000 కోట్లు దాటిపోయింది. ఇందులో పెండింగ్ బిల్లుల భారమే 1.5 లక్షల కోట్లు మించిపోయింది. దివాలా అంచుకు చేరిన రాష్ట్రంలో అప్పులు పుట్టించడం గగనమవుతోంది. రాష్ట్ర ఉత్పత్తి విలువ ఎంతుందో అప్పులు అంతే మొత్తానికి చేరాయని రాష్ట్ర ఆర్థిక శాఖలో అత్యున్నత స్థానంలో పనిచేసిన ఐఏఎస్ అధికారి పివి రమేష్ ఇటీవల ఆందోళన వ్యక్తం చేశారు. రాష్ట్ర స్థూల ఉత్పత్తిలో అప్పులు 35% మించరాదని గుర్తు చేశారు. 1,00,000 కోట్ల స్థూల ఉత్పత్తి ఉంటే అప్పులు 35,000 కోట్లు దాటరాదన్నది ఆర్థిక సూత్రం. ఆంధ్రప్రదేశ్ ఈ పరిధిని ఎప్పుడూ దాటిపోయిందని గుర్తు చేశారు.
2019 ఎన్నికల ముందు అప్పటి ప్రభుత్వానికి జగన్ ఎన్నో సుద్దులు చెప్పారు. చట్ట పరిధిని దాటి అప్పులు తీసుకునే, నిధులు వాడుకునే అధికారం ప్రభుత్వానికి ఎక్కడిదని ప్రశ్నించారు. నిబంధనల మేరకు రాష్ట్ర స్థూల ఉత్పత్తిలో ఏటా 3% వరకు మాత్రమే రుణాలు తీసుకోవాలన్నారు. చంద్రబాబు ప్రభుత్వం 8% వరకు అప్పులు చేస్తోందని విమర్శించారు. ఇది ప్రభుత్వమా లేక ప్రైవేటు సంస్థ అంటూ నిలదీశారు. జగన్ అధికారంలోకి వచ్చాక మాత్రం ఎన్ని అప్పులు చేసినా పర్వాలేదంటూ ఎఫ్ఆర్బిఎం చట్టాన్ని ఎప్పటికప్పుడు మార్చేశారు. ఖజానాకు వచ్చే ఆదాయాన్ని కార్పొరేషన్లకు బదలాయించి వాటిని ఆదాయాలుగా చూపించి వేల కోట్ల అప్పులు తెచ్చారు. రివర్స్ గేర్లో పాలన సాగించిన సీఎం జగన్ అప్పులు పుట్టించేందుకు ప్రత్యేకంగా సలహాదారులు, కన్సల్టెంట్లను నియమించుకున్నారు. చట్టానికి మసిపూసి మారేడుకాయ చేసి అప్పులు పుట్టించేందుకు వీరి సలహాతో రాష్ట్రాభివృద్ధి కార్పొరేషన్ ఏర్పాటు చేశారు. ప్రభుత్వం గ్యారంటీతో బ్యాంకుల్ని 25,000 కోట్ల అప్పడిగారు. అయినా నమ్మని బ్యాంకుల కన్సార్షియం ఆస్తులు తాకట్టు పెట్టాలని షరతు విధించింది. ఏమాత్రం ఆలోచించకుండా విశాఖ కలెక్టరేట్, ఆర్డీఓ, రిజిస్ట్రార్ కార్యాలయాల భవనాలు, వందల ఎకరాల ప్రభుత్వ భూములను తాకట్టు పెట్టేశారు. ఆస్పత్రుల భవనాలు, మార్కెట్ యార్డులను వదల్లేదు. కొన్ని మద్యం డిపోల ఆదాయాన్ని కూడా కార్పొరేషన్కు ఎస్క్రో చేశారు. ఖజానాకు వచ్చిన వెంటనే ఆ సొమ్ములు కార్పొరేషన్కు మళ్లించే అవకాశం కల్పించారు. అంత భరోసా ఇస్తే తప్ప రాష్ట్రానికి అప్పు పుట్టలేదు. ఈ విధంగా అప్పులు తీసుకోవడం తప్పంటూ కేంద్ర ప్రభుత్వం, ఆర్బీఐ జగన్కు అక్షింతలు వేశాయి. అప్పుల కోసమే జగన్ సర్కారు బెవరేజెస్ కార్పొరేషన్ కూడా ఏర్పాటు చేసింది. మద్యం అమ్మకాలపై సెస్ విధించి వసూలు చేసుకునే అధికారం కార్పొరేషన్కు కల్పించింది. రాజ్యాంగ విరుద్ధమని తెలిసినా పట్టించుకోలేదు. నాన్ కన్వర్టబుల్ డిబెంచర్ల ద్వారా అప్పులు పుట్టించారు. రాష్ట్ర బ్రాండును దిగజార్చారు. ఏ ప్రభుత్వ శాఖలో నిధులున్నా లాగేసుకున్నారు. కలెక్టర్ల వద్ద ఉండే రిజర్వు నిధులను కూడా వదల్లేదు. జగన్ అధికారంలోకి వచ్చాక అప్పుల కోసం గ్యారంటీలిచ్చే పరిమితిని రెట్టింపు చేశారు. మునుపటి ఆర్థిక సంవత్సరంలోని రెవెన్యూ రాబడిలో 90% వరకు ప్రభుత్వ గ్యారంటీలు ఉండాలనే నిబంధన ఉంది. జగన్ సర్కారు దీన్ని 180%కి పెంచేసింది. AP అప్పుల తీరు చూసి అత్యున్నత ఆడిటింగ్ సంస్థ కాగ్ కూడా కంగుతింది. అన్ని రకాల అప్పుల లెక్కలను రాష్ట్ర ప్రభుత్వం అందుబాటులో ఉంచడం లేదంటూ రుణ ప్రమాద ఘంటికలపై హెచ్చరికలు చేసింది. అప్పుల సొమ్ము పాత అప్పులు తీర్చేందుకు వాడేస్తోందని గుర్తు చేసింది. అభివృద్ధి పనులు, రాబడి పెంపునకు ఖర్చు చేయటం లేదని వెల్లడించింది. దీనివల్ల ఆంధ్రప్రదేశ్ అప్పుల విషవలయంలో చిక్కిన విషయాన్ని ప్రస్తావించింది. బడ్జెట్లో చూపకుండా ఇతర మార్గాల్లో తెస్తోన్న రుణాలను కూడా పరిగణిస్తే రాష్ట్ర రుణ చెల్లింపుల భారం విస్ఫోటక పథంలో పయనిస్తోందంటూ ఆంధ్రప్రదేశ్ దారుణ పరిస్థితులను కాగ్ కళ్లకు కట్టింది.